హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పలావ్ చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి లంచ్ కానీ డిన్నర్ కానీ చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి పాత బియ్యం అండి. అదే మామూలుగా కొలత ప్రకారం చెప్పాలంటే ఒక గ్లాస్ అండి, 250 గ్రామ్స్ అండి బియ్యం అయితే ఇవి తీసుకున్నాను. తీసుకొని వీటిని అయితే 2-3 సార్లు బాగా కడిగాను. మనం వీటిని బాగా ఇలా ఒకసారి రుద్ది కడిగామంటే కనుక వాటిపైన ఉండే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా కడిగి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి బియ్యం అనేది. మనం బియ్యం ఎంత నానితే బిర్యానీ అనేది మనకు అంత సాఫ్ట్గా వస్తుందండి. రైస్ ఏదైనా సరే సాఫ్ట్గా వచ్చేస్తుంది ఉడికే కొద్దీ మనకి రైస్ అనేది. ఇప్పుడైతే బియ్యం కడిగి పక్కన పెట్టేశానండి. అలాగే గోంగూర తీసుకున్నాను. నేను వచ్చేసి ఇది ఎర్ర గోంగూర అండి, అదే పట్నం గోంగూర అంటాం మేము ఇటు సైడ్. ఎర్ర గోంగూర తీసుకున్నాను. తీసుకొని గోంగూర అయితే ఒక కట్ట తీసుకున్నానండి. మనం బిగ్గరగా పట్టుకుంటే ఒక పిరికెడు నిండా అయితే సరిపోతుందండి ఆ రైస్కి అయితే. రైస్ని బట్టి మనం గోంగూర తీసుకోవాలండి ఎంత అనేది. నాకైతే ఇది పుల్లగా ఉంటుందండి. మామూలు గోంగూర అయితే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి పుల్ల గోంగూర కాబట్టి ఇది చాలా పులుపు ఉంటుంది. ఫస్ట్ అయితే గోంగూర కొద్దిగా సాల్ట్ వేసేసి కడిగి పెట్టేసుకున్నాను పక్కన. ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకుని నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి పలావ్ అయితే. మీరు మామూలుగా గిన్నెలైనా చేసేసుకోవచ్చు. ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసానండి. నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత కొద్దిగా హీట్ అవ్వాలండి. ఇదైతే ఆప్షనల్, నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఒక్క స్పూన్ అయితే షాజీరా వేసాను. షాజీరా వేసిన తర్వాత ఓల్ గరం మసాలా అండి, అదే చెక్క, లవంగాలు, యాలకులు, మొగ్గ, పూత, బిర్యానీ ఆకు అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని మనము. ఆయిల్ అనేది బాగా ఫ్రై అవ్వాలి ఇవి, అప్పుడే మనకు స్మెల్ అనేది వచ్చేస్తుందండి. ఇక పూత కూడా వేసేసి బిర్యానీ ఆకు వేసాను కదా, వీటిని అన్నిటిని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు వేసానండి నేను, కొంచెం వేసి బాగా ఫ్రై అవ్వాలి జీడిపప్పు కూడా. తర్వాత వచ్చేసి పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. మనం పొడవుగా ఎంత సన్నగా అయితే అంత పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి రైస్లోకి. ఇదైతే బ్రౌన్ కలర్లో రావాలండి, అప్పుడే మనకు అనేది పలావ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, మాడకుండా ఈవెన్గా చూసుకోవాలి మనము. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేశాను నేను. వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం పుదీనా ఉంటే కూడా పుదీనా వేసుకోవచ్చు అండి, నా దగ్గర లేదు అందుకు వేయలేదు. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. అలాగే పొడవుగా కట్ చేసిన టమాటో అండి, ఒక్క టమాటో తీసుకున్నాను నేనైతే కనుక. నాకు గోంగూర ఆల్రెడీ పుల్లగా ఉందనేసి టమాటో అయితే ఒకటి తీసుకున్నానండి. లేదు మనకు పులుపు తక్కువ ఉంది గోంగూర అంటే ఒక 2 టమాటాలు వేసుకోవచ్చండి. చూడండి టమాటోలు అన్నీ బాగా మగ్గాయి కదా, ఉల్లిపాయలు టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి ఒక స్పూను. వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. చూడండి బాగా ఫ్రై అయింది కదా, ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకూడదు. మనకనేది తొందరగా అడుగు అంటుతుంది, అలాగా అడుగు అంటుకోకుండా చూసుకోవాలి మనం. ఇది అనేది కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మసాలాలు యాడ్ చేసుకోవాలండి. దీంట్లోనే మనము పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గుతుంది కదండి బాగా. ఇప్పుడైతే కారం వేసానండి, చూసి వేసుకోవాలండి. నేను వచ్చేసి మళ్ళీ కొద్దిగా బిర్యానీ మసాలా వేస్తున్నాను, అందుకనేసి కారం అయితే చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, అందుకనేసి కారం ఎక్కువ అవుతుంది. కారం చూసి వేసుకున్నాను. నేనైతే హాఫ్ స్పూన్ దాకా కారం వేసాను. వేసిన తర్వాత కారం పచ్చివాసన పోయింది. మగ్గిన తర్వాత ఇలా గోంగూర పెట్టేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను వేసేసి బాగా మగ్గనివ్వాలి. తొందరగా మగ్గుతుందండి, విత్ సెకండ్స్లో మగ్గుతుంది గోంగూర అనేది. మనకి ఇలా పొడవుగా ఇష్టం లేదంటే కనుక మీరు చిన్న చిన్నగా గోంగూరను కట్ చేసి వేసుకోవచ్చండి. గోంగూర అయితే తొందరగా మెదుగుతుంది కూడా. చూడండి ఇలా మనం బాగా మగ్గించుకున్నాం కదా గోంగూరని. ఇప్పుడైతే నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని, రైస్ అయితే అందులో వేసేసానండి. వేసేసి ఇలా పట్ చేశాను కొంచెం. ఇలా రైస్ కొద్దిగా మసాలాలో ఫ్రై చేయడం వల్ల రైస్ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా అయితే బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను నేను. ఇంకా ఇందులో ఏ మసాలాలు యాడ్ చేస్తలేను, ఓన్లీ బిర్యానీ మసాలా ఒక్కటి వేసేసాను. వేసి బాగా కలుపుకోవాలండి మనం. బియ్యం అనేది ఒక్కసారి అలా కలపాలి, ఇంకా కలపాల్సిన అవసరం లేదు, మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి అలా కలిపి ఈవెన్గా పరిచామంటే సరిపోతుంది. చూడండి ఇలా బాగా కలిపాం కదా. కలిపిన తర్వాత మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసాను. కొద్దిగా తగ్గించి వేసేసుకున్నామంటే మనం కరెక్ట్గా కొలత అయితే సరిపోతుందండి. 1కి 2 మనం రైసు, నేను పాత బియ్యం కాబట్టి 1కి 2 వేసానండి. వేసి ఇలా అయితే కలిపేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి ఫైనల్ అయితే కొత్తిమీర కూడా వేసేసానండి. వేసేసి విజిల్ పెట్టేశాను. ఒక్క విజిల్ వచ్చిందంటే మనకు రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. తినండి. అక్కడ రైస్ అయ్యేలోపు నేనైతే ఇక్కడైతే ఎగ్ పులుసు తయారు చేస్తున్నాను, కోడిగుడ్ల పులుసు. ఫస్ట్ అయితే గుడ్లు తీసుకొని బాగా ఉడకబెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి ఎగ్స్ అనేది బాగా ఉడకబెట్టుకున్నాను. తర్వాత కడాయి తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులండి, పోపు దినుసులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి బాగా అనేది వేగాలి. స్లోగా ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలండి ఉల్లిపాయలు బాగా. తర్వాత కొద్ది కరివేపాకు యాడ్ చేశానండి ఉల్లిపాయలు వేగేటప్పుడు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అండి, ఒక 3 టమాటోలు వేసానండి నేను. చిన్నవి టమాటోలు 3 అయితే వేసేసాను. మనకు వచ్చేసి ఇది బాగా మగ్గాలండి. టమాటోలు అన్నీ బాగా మగ్గినాయంటే కానీ మనకి అప్పుడు గ్రేవీ అనేది బాగా వస్తుందండి. గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది గ్రేవీ అనేది. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. వేసి బాగా కలుపుకోవాలి మనం, అంత పేస్ట్ లాగా అవ్వాలి, దాన్ని పట్టుకోవాలి. చూడండి టమాటో పండ్లు కూడా బాగా మెత్తగా మెదిగాయి చూడండి. మనం స్పూన్తో అలా అంటేనే మెత్తగా అయిపోతున్నాయి కదా. ఇలా గుజ్జు గుజ్జులా చేసేసుకున్నామంటే కనుక మనకు గ్రేవీ అనేది థిక్నెస్కి వస్తుంది, పులుపుగా చాలా బాగుంటుందండి పులుసు మాత్రం. చూడండి ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనమైతే ఇందులోకి కొద్ది కారం యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. అంత పసుపు అంతా ఈవెన్గా పట్టిన తర్వాత మనం నెక్స్ట్ అనేది కారం యాడ్ చేస్తున్నానండి. నేను కారం అయితే ఒక్క స్పూన్ వేసానండి. స్పూన్ కారం, అలాగే ధనియాలు జీలకర్ర పొడి అండి, రెండు మిక్స్ చేసి వేసేసాను. ధనియాల పొడి జీలకర్ర పొడి వేసేసి బాగా కలుపుకోవాలి. వీటిని గ్రేవీలాగా రావాలండి మనకి. వీటికి కలిపితే ఇలా మసాలాలు అన్నీ ఆయిల్లో మగ్గనివ్వడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. చేసేసి బాగా కలుపుకోవాలి మనము. ఇది మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలండి. అలా మగ్గ ఇచ్చుకోవాలి. మూత పెట్టేసి ఒక్క సెకండ్ మగ్గ ఇచ్చామంటే బాగా మగ్గుతుంది. ఇవి ఎంత పచ్చివాసన అంతా పోతుంది కదా. కారం అన్నీ వేసాము మనము. వేసిన తర్వాత నేనైతే ఈ లోపు ఎగ్స్కి అనేది కాట్లు పెట్టుకున్నానండి. ఇలా కాట్స్ పెట్టుకోవడం వల్ల ఎగ్గులు లెక్క అనేది మసాలా వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ సప్పగా లేకుండా కారం కారంగా పులుపులుగా చాలా బాగుంటుందండి. ఇలా కాట్స్ పెట్టిన తర్వాత ఆ మసాలా కల్లా అయితే ఇలా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి మనము. ఒక 2 మినిట్స్ ఆ మసాలా అంతా పట్టేదాకైతే ఇలా ఎగ్స్ బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు గ్రేవీ సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను పులుసు కదా కొద్దిగా ఎక్కువనే వేసాను. ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేసాను.
వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎక్కువ మసాలాలు కూడా ఏం లేదు కదా, ఓన్లీ ధనియాల పొడి జీలకర్ర పొడి వేసానండి. కానీ ఎగ్ పులుసు మాత్రం సూపర్గా ఉంటుంది చూడండి. బాగా బాయిల్ అయింది కదా, ఎగ్స్ కూడా మసాలా అనేది బాగా పట్టింది. ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసాను. అంతేనండి, ఎంతో tasty tasty egg masala curry ready అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది చూడండి ఎగ్ మసాలా కర్రీ. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కుక్కర్ ప్రెషర్ పోయిందండి మొత్తము. నేను ఒక్క విజిల్ రానిచ్చానండి. ఒక విజిల్ వచ్చిందంటే మనకు సరిపోతుంది చూడండి. అసలు వేడి వేడిగా ఉంది కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడు కాదండి, కొద్దిగా చల్లారిన తర్వాత బిర్యానీ అయితే మనకు పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఫస్ట్ అయితే పైన అంత తేలింది కదా, దాన్ని బాగా ఇలా కలుపుకోవాలండి. మసాలా మొత్తము రైస్ సరిపడేలా కలుపుకోవాలి ఒక్కసారి. మరి ఎక్కువ కలపకూడదండి, రైస్ అనేది మనకు మెత్తగా అయిపోతుంది. ఇలా చూడండి, కొద్దిగా ఒక్క 2 నిమిషాలు అలాగే మూత తెరిచి పెట్టామంటే కన్నా మనకు పొడి పొడిలాడుతూ వస్తుందండి పలావ్ అనేది. చాలా బాగుంటుంది గోంగూర పలావ్. చూడండి, సింపుల్గా ఈజీగా అయితే గోంగూర పలావ్ కూడా రెడీ అయిపోయింది కదండి. చేసి హాఫ్ అన్ అవర్లో వంట చేసేయచ్చండి మనం అనేది. టేస్టీ టేస్టీ గోంగూర పలావ్ అండి. అలాగే ఎగ్ పులుసు, అందులో కొద్దిగా అయితే పెరుగు పచ్చడి ప్రిపేర్ చేశానండి. ఓన్లీ పెరుగు పచ్చడితో అయినా తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. లంచ్కి అయితే సూపర్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నప్పుడు టెన్షన్ పడకుండా ఇలా ఏదో ఒకటి సింపుల్గా ఈజీగా రైస్ చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. అలాగే గోంగూర వేసామని మనకు చెప్పేంతవరకు కూడా పిల్లలకి తెలియదండి, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సూపర్ కలర్ఫుల్గా ఉందండి. ఎంతో రుచికరమైన గోంగూర పలావ్, అలాగే కోడిగుడ్డు పులుసు, పెరుగు పచ్చడి రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చింది కూడా ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ చూస్తుండండి.
చూస్తుంది.
Thank you for watching. Bye అండి.